నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
అక్క, అఖండ సప్తాహ పారాయణం చాలా దిగ్విజయంగా అయింది. ఆ విషయం నాకు తెలుసు. ఒకసారి ప్రేక్షకులతో కూడా పంచుకుందామా?
తప్పకుండా పద్మిని.
ఎలా జరిగింది అక్క?
అత్యద్భుతంగా జరిగింది. పీఠంలో తొలి అఖండ సప్తాహం అని చెప్పొచ్చు. దాదాపు నాతో కలిపి ఇరవై ఒక్క మంది పారాయణం చేశారు.
బాబా బాబా బాబా.
ట్వంటీ వన్ మెంబర్స్ పారాయణం చేశారు. రోజుకో నిదర్శనం స్వామి చూపించారు.
ఎలాంటివి అక్క?
గురువారం రోజు మనం అఖండ జ్యోతి పెట్టాము. మర్నాడు అమావాస్య వచ్చింది. అమావాస్య రోజు ఇంత నూనె వేస్తాం అఖండ జ్యోతిలో. తెల్లవారి వెళ్ళి చూసేసరికి అఖండ జ్యోతి లేదు.
లేదు అంటే
మొత్తం దగ్ధమైపోయింది.
అయ్యో,
మొత్తం దగ్ధమైపోయి అంటే అమావాస్య రోజు అందరి పాపాలు కూడా ఆయన కడిగేశారు అనుకోవాలి చాలా.
అలా అనుకోవాలి
ఎందుకంటే భస్మ మహిమ అదే రోజు వచ్చింది అధ్యాయం అందరికి. అలా భస్మం అయిపోయి రెండు ఒత్తులు రెండు పాదాల రూపంలో పడ్డాయి.
బాబా
రెండు పాదాల రూపంలో. అయితే దీని గురించి అసలు నాకు ఇంచేత సందేహం కూడా లేదు. వెంటనే ఆ రోజు వచ్చిన అధ్యాయాలన్నీ భస్మమయమే వచ్చాయి అందరికీ కూడా.
అందరికి.
ఆ రోజు పారాయణ చదివితే భస్మ మహిమ అంటే స్వామి క్లియర్గా ఇండికేషన్ ఇచ్చారు, మీ కర్మల్ని నేను తొలగించాను అని. అయితే ఏమైందంటే మనము ఏదైతే నిత్య దీపం ఉంటుందో ఆ నిత్య దీపంతో మళ్ళీ నేను అఖండ జ్యోతి వెలిగించి ప్రత్యామ్నాయంగా ఇది తీసేసి కొత్త దీపం పెట్టి మళ్ళీ దిగంబర నామం చదువుకుంటూ ఈ జ్యోతి కంటిన్యూ వెలుగుతుంది కదా.
అలా
మనం పీఠం పెట్టినప్పటి నుంచి ఈ జ్యోతి నిత్య దీపం వెలుగుతూ ఉంటుంది. దాంతో పాటు వెలిగించాను.
పెట్టారు.
తర్వాత రెండో రోజు, అది రెండో రోజు జరిగింది. మూడో రోజు ప్రతిరోజు మధ్యాహ్నం భిక్షకు వస్తానంటారు. ప్రత్యేకంగా పారాయణం జరిగే ఇళ్ళకి తప్పకుండా వస్తాను భిక్ష స్వీకరించడానికి అంటారు. నైవేద్యం పెట్టేస్తాము, హారతి ఇచ్చేసి అందరం బయటకు వెళ్ళిపోయి తలుపు గడిపెట్టేసి నామం చదువుతాం, దిగంబర నామం చదువుతాం. దిగంబర నామం చదువుతూ నేను చెప్తానన్నమాట డోర్ కొట్టి, స్వామి ఈరోజు అందరూ కూడా మీకోసం రకరకాల నైవేద్యాలు తీసుకొచ్చారు, ఈ వారం రోజులు కూడా అందరికీ భోజనం నేను వండి పెట్టాను నా చేతులతో నేను. అంటే నేను అలా అనుకున్నాను, పీఠంలో నేనే వండి పెట్టాలి, కష్టం అనుకోకుండా ఒక ముప్పై నలభై మంది అయినా కూడా నాకు ఎటువంటి కష్టం కూడా అనిపించలేదు. అలా ఇంకా ఆనందం ఎక్కువ అనిపించింది. అలా పెట్టాను అనమాట. అయితే అలా నామం చదివి తలుపు కొట్టి, స్వామి మీరందరి భిక్ష స్వీకరించాలి, అందరూ ఎంతో భక్తితో విశ్వాసంతో మీకు ప్రేమతో పరిపూర్ణమైన ప్రేమతో అని చెప్పి తలుపు కొడతాను.
మీ మీద ప్రేమతో
తలుపు కొట్టి తీయగానే పాదాలు పడ్డాయి స్వామిగారు. ఆయనొచ్చి ప్రసాదం తీసుకెళ్ళినట్టు క్లియర్‌గా కనపడ్డాయి పాదాలు. అవన్నీ కూడా నేను మీకిప్పుడు పంపిస్తాను.
కనపడుతున్నాయి ఆల్రెడీ మన వీడియోలో చూస్తున్నారు.
కనబడుతున్నాయి. ఆ! చూస్తూనే ఉన్నారు.
అద్భుతం అక్క, అద్భుతం.
అసలు.
అసలు పాదాలు <chuckles> అద్భుతం.
పాదాలసలు, అసలు అందుకే వెంటనే అలంకరించేసాం దాని చుట్టూ కూడా.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ ఐదో రోజు జరిగింది. <coughs> కరెక్ట్‌గా ఒక అమ్మాయి పాలకోవాలు చాలా ఇష్టం స్వామికని తీసుకొచ్చి, ఆ అమ్మాయి ఏం చేసింది, ఇరవై ఐదు వస్తాయని చెప్పాడు. ఇరవై ఐదు వచ్చాయా లేదా అని లెక్కపెట్టింది.
ఉమ్.
ఆ షాప్ అతను ఇరవై ఐదు పాలకోవాలు వస్తాయని చెప్పాడంట తోస్తే.
మీరు అక్కడేమో ఇరవై ఒక్క మంది ఉన్నారు, అందరికీ సరిపోవాలన్న ఉద్దేశంతో లెక్క పెట్టొచ్చు. ఉమ్.
లెక్కపెట్టి ఇరవై ఐదు ఉన్నాయని లెక్కబెట్టి పెట్టిందనమాట. ఆ టైంకి ప్రతిరోజు కూడా పద్మిని ఇంకొక పది మంది ఎక్స్‌ట్రా వస్తున్నారు భోజనాలకి.
వావ్.
ప్రతిరోజు ఆ టైంకి కొత్త వాళ్ళు మొఖాలు కూడా మనకు తెలీదు ఎప్పుడు కూడా.
ఉమ్. <chuckles> తెలీదు.
స్వామి ఏ రూపంలో వస్తున్నారు మనకు తెలీదు. ఎవరో ఒకరి రూపంలో వస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరికి భోజనం పెడతాం.
ఉమ్.
ఇరవై ఐదు పాలకోవాలు పెట్టాము. ఆ రోజు అన్నం వండేది స్విచ్ చేయటం మర్చిపోయాం. ఇదేంటి కరెక్ట్‌గా రోజు నైవేద్యం పెట్టే టైంకి అన్నీ సమకూరుతాయి. ఈరోజు అన్నం ఆలస్యం అయిపోయింది. కూరలన్నీ రెడీగా ఉన్నాయి.
ఉమ్.
అసలైన అన్నం అన్నం లేదు.
అన్నం లేదు. ఉమ్. ఉమ్.
ఇదేంటి స్వామి క్షమా ప్రార్థన, ఇదేం పరీక్ష పెట్టావు అని చెప్పి స్విచ్ చేసేసి అప్పటికి హారతి అయ్యేసరికి సగం ఉడుకుతోంది అన్నం.
ఉమ్. ఉమ్.
ఫుల్ ఉడకలేదు. మేము బయటకెళ్ళి నామం చెప్పాం. పెద్ద శబ్దం వచ్చింది వంటింట్లో టక్కుమని.
ఉమ్.
వచ్చి చూసేసరికి అన్నం అంతా ఉడికిపోయి ఉంది.
బా.
అప్పుడు కూడా అది తీసేసి మూత తీసేసి ఉంది క్లియర్‌గా తీసుకున్నట్టు.
ఉమ్.
ఈ పెట్టిన పాలకోవాల్లో రెండు పాలకోవాలు లేవు. రెండు ఇరవై ఐదు పెడితే ఇరవై మూడే ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ లెక్క పెట్టాం.
ఓకే. ఓకే.
ఇలా ఇరిపినట్టుంది.
ఓకే. స్వామి స్వీకరించినట్టు.
పొడి స్వీకరించినట్టు ఇలా పొడి పడినట్టుంది. ఆ స్వామి వచ్చినప్పుడు మాత్రం నాకు క్లియర్‌గా తెలుస్తుంది. సుగంధ పరిమళ వాసన, సుగంధ పరిమళ పచ్చకర్పూరం వాసనతో స్వామి అతి వేగంగా వచ్చి అతి వేగంగా ఆ వాసన పోతుందన్నమాట.
ఉమ్.
రెండు సార్లు స్వామి వచ్చినప్పుడు అలాంటిదే వచ్చింది వాసన. అలాంటి భావనే వచ్చింది.
అద్భుతం, అద్భుతం. <chuckles>
అసలు ఆయన లీలలు చెప్పలేము. అంత అద్భుతమైన లీలలు ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు అది ప్రెజెన్స్.
అఖండ సప్తాహం పారాయణం చేసినప్పుడు చాలా ఇళ్లలో హస్తం వేయటం అనేది మనం చూసాం, ఎన్నో ఇళ్లలో నిదర్శనం.
అవును. <chuckles>
ఆ శ్రీపాద శ్రీవల్లభ గురించి మాట్లాడితే పేరులోనే ఉంది పాద అని, పాదాలే రావటం అనేది మీకు ఎలా అనిపించింది అక్క?
అవును. శ్రీపాద
<chuckles>
చాలా చెప్పలేని ఆనందం పద్మిని.
<chuckles>
అసలు ఆనందం వచ్చేసింది. ఆనందం, ఆనంద బాష్పాలు కూడా వచ్చేసాయి ఆ క్షణంలో.
<chuckles>
అసలు ఎంత ఆనందం అంటే శ్రీపాదుడు అంటేనే ఆయన్ని అలా చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది. ఆయన ముఖం ఎంత చూసినా కూడా టైం తెలీదు.
ముఖ మనోహరం.
అసలు అలా చూస్తూ ఆయన చూసినా కూడా మనలో ఏమంటారు, ఇలా ఒక వైబ్రేషన్స్, ఒక శక్తి జాగృతం అయిపోతూ ఉంటుంది ప్రతి ఒక్కరిలో. నాలోనే కాదు, కాసేపు ఐదు నిమిషాలు అయినా సరే ఆయన కూర్చొని అలా చూసామనుకో, ఆ నెగటివిటీ అంతా పోతుంది అసలు.
<chuckles>
అసలు ఆయన పాదాలు చూసి అసలు నా ఆనందానికి హద్దులు లేవు.
<chuckles> బ్యూటిఫుల్.
అంత ఆనందం అనిపించింది. ఇంకా ఇప్పుడు చార్ట్ మీద రాస్తున్నారు అందరు తలరాతలు.
అవునా?
ఆయన లాస్ట్ డే హోమం అయిపోయిన తర్వాత రాస్తారు. నిన్న హోమం జరిగింది, ఆయన ఇంక మళ్ళీ రాయటం స్టార్ట్ చేశారు. అందరు తలరాతలు రాస్తారు ఇప్పుడు దాని మీద.
మొత్తం ఆ దేవుడి గది అంతా కూడా
దేవుడి గదంతా గూడా ఇంకా చార్ట్ మీద రాసేస్తుంటారు.
Beautiful beautiful.
ఆ రోజు అమావాస్య రోజు ఏదైతే అది దగ్ధమైందో ఒక పొగ అని నేను చెప్పలేను. పొగ అనంటే చాలా డేంజరస్ పొగ గదా! పక్కనే అన్నీ ఉన్నాయి. ఏ వస్తువు ఇంత కూడా ఏమి అవ్వలేదు. ఇంత నూనె కూడా తొల్లినట్టు లేదు. పక్కనే ఇన్ని ఉన్నాయసలు. చాట్లుంది. ఏం అవ్వలేదు. అంత ద
చాట్కి కూడా ఏం అవ్వలేదు, అంటించి పెట్టారు అక్కడ.
అసలు ఏం అవ్వలేదు. ఇంత కూడా దగ్ధం అవ్వలేదు. ఇంటి నిండా ఒక ఆహ్, రకమైన పొగ. ఒక రకమైన పొగ అంటే దీపపు పొగ అని నేను చెప్పలేను. ఒక రకమైన పొగలో ఆయన ధ్యానం చేస్తున్నట్టు నాకు కనబడింది. అమావాస్య తెల్లారి అసలు. అదే రోజు చూసి ఇది నేను సర్ప్రైజ్ అయిపోయానసలు.
అద్భుతం అద్భుతం <laughs> అద్భుతం.
<laughs>
స్వామి లీలలు చేయటం మొదలు పెడితే ఇంకా ఆయన లీలలు ఆస్వాదించటమే మనం అందులో.
చాలా. ఆహ్, చాలా చాలా ఆస్వాదించటమే.
<laughs> చాలా చాలా సంతోషం.
ప్రతి గురువారం గూడా చాలా చక్కగా జరుగుతుంది. ఇప్పుడు వచ్చే గురువారం కూడా లక్ష్మీ కుబేర వ్రతం అనేది చేయబోతున్నాం.
చేయబోతున్నారా?
మన పీఠంలోనే లక్ష్మీ చేయొచ్చు.
వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు.
అయితే వచ్చే గురువారం లక్ష్మీ కుబేర వ్రతం మొదలు పెడుతున్నాము.
అంటే పద్దెనిమిదవ తారీఖు.
పద్దెనిమిదో తారీఖు జూలై ఎయిటీన్త్ అది కూడా మొదలు పెట్టబోతున్నాం మన పీఠంలో. అంటే
వచ్చి చేసుకోవచ్చు పీఠంలో. ఎంతమంది రావచ్చు అక్క ఒక్కదానికి?
ఆ! రావచ్చు పద్మిని. మనం ఒక పదిహేను మంది వరకు అవకాశం ఇవ్వచ్చు.
అవకాశం ఉంటుంది. అంటే ఒక ఒక జంటలాగా రావాలా, ఎలా రావాలి?
పదిహేను మెంబర్స్‌కి. జంటలాగా రావచ్చు. జంట వీలు లేనప్పుడు సింగిల్‌గా వచ్చి చేసుకోవచ్చు.
సింగిల్ గా
ఎక్కువ లక్ష్మీ కుబేర వ్రతం సింగిల్‌గానే చేసుకుంటున్నారు ఆడవాళ్ళందరూ కూడా. అంటే టవల్ మీదేసుకొని వాళ్ళు శ్రీవారు ఉన్నట్టు భావించి కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. నామినల్ పే అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ ఋత్విక్కులు వస్తారు.
నామినల్ పే ఉంటుంది. మరి ఎక్కువ కాదు. భోజనం కూడా మనం పెడతాము. మనం చేస్తాం.
అవును, ఋత్విక్కులు కూడా వస్తారు, చేయిస్తారు కాబట్టి ఖచ్చితంగా.
అవును.
మరి మరిన్ని వివరాల కోసం ఖచ్చితంగా లత గారి నంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి మన లక్ష్మీ కుబేర వ్రతం కోసం.
అవును.
రైట్ అక్క, ఆ అద్భుతం అక్క. చాలా బ్యూటిఫుల్ గా స్వామి చేసేటటువంటి లీలలు ఆ కనులారా వీక్షిస్తూ స్వామితో ఆ స్వామితో ఉన్నారు, లిటరల్లీ స్వామి మీతో ఉన్నారు, ఆ పీఠంలో కొలువు తీరి ఉన్నారు. Congratulations <laughs> Heartful గా, heartful.
<laughs> Thank you. Thank you. Thank you Padmini. అందరి కర్మలు తొలగించాలి స్వామి. అందరికీ ఒక మార్గాన్ని స్వామి చూపించాలని నేనెప్పుడు ఇంకా ఇంకా అందరి కర్మల్ని, కష్టాల్ని కూడా తొలగించాలి అని కోరుకుంటున్నాను.
Thank you అక్క, thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.